అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో నేను మీకు next two to three days మీ లైఫ్లో ఏం జరుగుతుంది అన్నది చెక్ చేస్తాను. So let's get started. So next two to three డేస్లో మీ లైఫ్లో ఎలాంటి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఇంకా ఏదైనా ఆబ్స్టికల్స్ ఉంటే ఏంటది అని చెప్పేసి చెక్ చేద్దాం. Okay, so let's get started. And మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ రీడింగ్ వచ్చేసి next two to three days కోసం, అంటే చేంజెస్ అనేది చిన్న చిన్నగా ఉండొచ్చు అనమాట. సో మీరు కంప్లీట్లీ ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసేసి ఇది జరగలేదు అది జరగలేదు అన్నట్లు బాధపడకూడదు అనమాట. ఓకే, సో కొంతమందికి ఏంటి అని అంటే ఈ చేంజెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింటే కనుక హ్యూజ్ ఇంపాక్ట్ అనేది మీరు నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో చూడొచ్చు. లేదు ఇంకా మెల్లిమెల్లిగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అని అంటే స్మాల్ చేంజెస్ అనేది మీరు చూడొచ్చు అనమాట. ఓకే, సో ఏదైనా సరే టూ టు త్రీ డేస్లో మీరు ఏం రిసీవ్ చేసుకోబోతున్నారు, ఎలాంటి న్యూస్ వినబోతున్నారు అన్నది ఈ రీడింగ్లో నేను ఇప్పుడు మీకు చెక్ చేస్తాను. Okay, so let's get started. And ఇంకొక విషయం, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. మీ సిచ్యువేషన్కి రెజొనేట్ అవుతుందో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ ఈ మెసేజెస్ మీతో రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ రీడింగ్ మీది కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అట్లీస్ట్ మీకు ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్తో ఒక ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్, లేదంటే ఇది మీ రీడింగ్ కాదు. ఓకే, సో మరి రీడింగ్ ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. Universe, please give reading for my collective. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కింద కమెంట్స్ ద్వారా తెలియజేయండి. సో ఏదైతే పాజిటివ్ మెసేజెస్ ఉన్నాయో ఈ రీడింగ్లో అవన్నీ డెఫినెట్లీ మీ లైఫ్లో రావాలి అని చెప్పేసి, రిసీవ్ చేసుకోవాలి అని చెప్పేసి కింద కమెంట్లో అందరూ కమెంట్ చేయండి. ఓకే, అఫర్మ్ చేయండి. సో చూద్దాం మరి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో రీడింగ్ స్టార్ట్ చేసేద్దాము. King of Cups. Universe, what my collective is going to receive in the next two to three days? What is going to happen in my collective's life in the next two to three days? The Empress, very very strong positive uh, card వచ్చేసింది. The Empress. <laughs> Wow, Ace of Cups, very beautiful.
Ten of Pentacles. Two to three days గురించి కాబట్టి నేను రీడింగ్ కూడా ఎక్కువ లెంత్గా పెట్టుకోకుండా స్మాల్ లైక్ చిన్నగా ఇది రీడింగ్ని నేను ఫినిష్ చేసేస్తాను. అంటే లెంత్ చిన్నగా ఉంటుంది అని అర్థం అనమాట. Okay, so four of Cups, one more universe, nine of Pentacles. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ కప్స్. ఎంత పాజిటివ్ రీడింగో అసలు, ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా రాలేదు యాక్చువల్గా, అన్ని పాజిటివ్ మెసేజెస్ వచ్చాయి. So next two to three days నుంచి ఇది మీరు మీ లైఫ్లో రిసీవ్ చేసుకోబోతున్నారు. ఓకే, సో చేంజ్ అనేది మళ్ళీ నేను చెప్తున్నాను, చిన్న దాని నుంచి పెద్ద వరకు ఏదైనా అయ్యుండొచ్చు. సో డెఫినెట్లీ నేను ఇక్కడ చూసేది ఏంటి అని అంటే టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా నైన్ ఆఫ్ పెంటికల్స్తో మనీ రిలేటెడ్కి సంబంధించి చాలా చాలా ఫ్రీడమ్ రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్. అంటే మీ బిజినెస్లో మీరు ఏదైనా ఉంది, షాపు లేకపోతే ఏదైనా చిన్న దాని నుంచి పెద్ద బిజినెస్ ఏదైనా ఉంది, సరిగా వర్క్ అవ్వట్లేదు, రీసెంట్లీ మీరు పాజిటివ్ చేంజెస్ చూడలేదు, కొంచెం లోగా నడుస్తూ ఉంది అని అంటే నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో సడన్లీ మీకు లైక్ you know growth అనేది చూడడము, లైక్ you know customers బాగా రావడము, సేల్స్ అనేవి జరగడము, జాబ్లో మీకు అప్రిషియేషన్ దొరకడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. సో మనీ రిలేటెడ్గా నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో మీ లైఫ్లో చాలా మంచి చేంజెస్ అనేది చూపిస్తుంది. అంటే కొంచెం డబ్బులు అనేది చేతికి రావడం అనమాట. అంటే ఇంతవరకు మీరు ఇబ్బందుల్లో ఉంటే ఆ ఇబ్బంది అనేది ఎండ్ అవుతుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. ఓకే, సో మీ ఇన్కమ్ ఒకవేళ హండ్రెడ్ రూపీస్ అయిందనుకోండి, మీరు వన్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నేను అలా చెప్పేది. సో మీరు ఆ విధంగానే రీడింగ్ అనేది చూడండి, ఎందుకంటే కొంతమంది ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసేసి జరిగినా సరే జరగలేదేమో అని అనుకుంటారు, అందుకని చెప్పేసి నేను ఇది మెన్షన్ చేస్తున్నాను. సో అదొకటి చూస్తున్నాను. ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. అండ్ ఇంకా అదొకటే కాదు, ఇక టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీలో కొంతమందికి ఫ్యామిలీ గెట్ టుగెదర్ అనేది చూపిస్తుంది. మీరు లైక్ you know ఫ్యామిలీని కలవడానికి వేరే ప్లేస్కి వెళ్ళడము, లేకపోతే ఒకే ప్లేస్లో ఉన్న మీరు దూరం దూరం ఉంటే ఒక ఇంటికి వెళ్ళి కలుసుకోవడము, మాట్లాడుకోవడము, అంటే ఒక గ్యాదరింగ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి ఒకవేళ మీరు స్పౌస్ కనుక చూస్తున్నారు, partners even like you know కనె రిలేషన్షిప్లో ఇలా చూస్తూ ఉంటే కనుక వాళ్ళకి మీ మీరు మీ పర్సన్ నుంచి దూరం ఉంటే మీ పర్సన్ నుంచి మీతో మీ పర్సన్తో మీరు కలవడము, వాళ్ళతో మాట్లాడడము, లైక్ you know అది కూడా చాలా గ్రౌండెడ్నెస్, చాలా పీస్ఫుల్గా మాట్లాడడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సమ్ సార్ట్ ఆఫ్ సెలబ్రేషన్ చూపిస్తుంది. కొంతమందికి కిడ్స్తో కలిసి మీరు సెలబ్రేట్ చేసుకోవడము, బయటికి వెళ్ళడము, ఇలాంటి గ్యాదరింగ్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఇది నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో మీరు ఎక్కడికన్నా వెళ్ళడము, షాపింగ్ లాంటివి చేయడము, లైక్ you know ఏదైనా తీసుకోవడము ఇంటికి సంబంధించి, కొంతమంది డెకరేటివ్ ఐటమ్స్ కూడా తీసుకుంటున్నట్లు నేను చూస్తున్నాను ఇక్కడ, ఇది కూడా ఉందన్నమాట. ఓకే, సో సంథింగ్ ఏదో కంప్లీషన్ అనేది కూడా అనమాట. సో హ్యాపీ హ్యాపీ ఎన్వైర్న్మెంట్, మీరు ఏదో తీసుకోవాలని చూస్తున్నారు కానీ మనీకి ఇబ్బంది అయిపోయి ఇంతవరకు లైక్ you know తీసుకోలేదు అని అంటే అలాంటిది కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఏదో వస్తువు కొనుక్కోవడము మీ ఇంట్లో, లేకపోతే మీకోసం ఏదైనా తీసుకోవడమో, మీ పిల్లల కోసమో, లేకపోతే మీ ఫ్రెండ్స్, ఇలా ఇలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, సో చాలా స్ట్రాంగ్ స్టెబిలిటీ అయితే మీ సైడ్ రాబోతుంది నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో. అండ్ అదొకటే కాదు, మీరు చాలా స్ట్రాంగ్గా ఏంటి అని అంటే డిటర్మినేషన్తో మీ మీద ఫోకస్ చేయడం. మీ మీద ఫోకస్ చేయడం ఏంటి అని అంటే ఇక్కడ పర్టికులర్గా నాకు ఎలాంటి మెసేజ్ చూపిస్తుంది అని అంటే, మీరు హెల్త్ గురించి కనుక ఫోకస్ చేయట్లేదు అంటే కరెక్ట్గా తిన తినట్లేదు, సరిగా పడుకోవట్లేదు స్ట్రెస్ వల్ల, సో ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక లైక్ you know ఫిజికల్గా మీరు వర్క్ చేయాలనుకుంటున్నారు కానీ టైం దొరకట్లేదు, ఇలాంటిది ఏదైనా ఉంటే డెఫినెట్లీ నేను ఇక్కడ మీకు మీరు కొత్త కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, like you know workout start చేయాలనో, లేకపోతే డైట్ స్టార్ట్ చేయాలని చెప్పేసో, మెడిటేషన్ స్టార్ట్ చేయాలనో ఇలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. అండ్ స్పెషల్లీ మీ హెల్త్కి సంబంధించి మీరు ఫోకస్ చేయాలి అని ఒక స్టార్ట్ అనేది తీసుకుంటున్నారు నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో అన్నది చూపిస్తుంది అనమాట. ఓకే, సో చాలా చాలా ఫ్రీడమ్ ఎనర్జీ. కొంతమందికి ఇది ఒక పెద్ద చేంజ్ కూడా అయి ఉండొచ్చు. నెక్స్ట్ చెప్పేది ఏంటి అని అంటే, ఒకవేళ మీరు బిజినెస్కి సంబంధించో లేకపోతే ఇలాంటి ఏదైనా స్టార్టప్ చేయాలనుకుంటే మీరు ఒక స్టెప్ అనేది తీసుకొని ముందుకు వెళ్ళడం అన్నది కూడా చూపిస్తుంది అనమాట. కొంతమందికి ఇది వచ్చేసి చాలా చాలా స్ట్రాంగ్ ఫార్వర్డ్ స్టెప్. కొంతమందికి మీరు ఫ్రీడమ్ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ ఫైనల్లీ మీరు కనుక ఫ్యామిలీతో ఉన్నారు, లేకపోతే సిబ్లింగ్స్, లేకపోతే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఇలా ఏదైనా ఉంటే మీకు కొంచెం టైం, అలోన్ టైం కూడా దొరుకుతుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. సో అంటే మీ ఓన్గా మీరు కేర్ తీసుకోగలుగుతారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా కొంచెం ప్రశాంతత అనేది రాబోతుంది అన్నట్లు కూడా యూనివర్స్ చెప్తుంది అనమాట. సో స్పెషల్లీ ఇక్కడ మీకు టూ ఆఫ్ కప్స్ ఇంకా టూ ఏస్ ఆఫ్ కప్స్తో ఏంటి అని అంటే, ఒకటి నెక్స్ట్ టూ డేస్ మీకు ఎమోషన్స్ అయితే బ్యాలెన్స్ ఉండబోతుంది. ఓకే, చాలా మనస్ మనశ్శాంతిగా ఉంటారు మెంటల్లీ అని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తుంది ఈ రీడింగ్లో. అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చింది. అండ్ కొంతమందికి సింగిల్స్ ఎవరైనా చూస్తూ ఉన్నారు రీడింగ్స్, సింగిల్ మీరు మిమ్మల్ని మీరు ఏ నేను మళ్ళీ అంటాను, మన ఛానల్లో ఎలాంటి ఏజ్ డిఫరెన్స్ అదంతా లేదు. మీ అంతకు మీరు మీకు మీరు సింగిల్ అనిపిస్తుంది, ఎవరైనా కంపానియన్ కావాలి మీ లైఫ్లో అన్నట్లు మీరు చూస్తూ ఉంటేను, అంటే మీకు తోడుగా ఉండాలి అన్నట్లు ఎవరైనా ఉంటేను, ఇక్కడ అలాంటి వాళ్ళ కోసం ace of cups two of కప్స్తో someone ఎవరో మీ లైఫ్లో అప్రోచ్ అవ్వడం, ఒక చిన్న స్టార్ట్ అనేది లైక్ you know friendship లాంటిది, లేకపోతే మాట్లాడుకోవడము, కమ్యూనికేషన్ అనేది నేను చూస్తూ ఉన్నాను అనమాట. సో న్యూ లవ్ అనేది చూపిస్తుంది ఇక్కడ. సో ఇది మళ్ళీ ఒకవేళ మీరు కపుల్ చూస్తూ ఉన్నారు, like you know already married లేకపోతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఇలాంటిది ఏదైనా ఉంటే మీ కనెక్షన్లో మీ రిలేషన్షిప్లో చాలా స్ట్రాంగ్గా కనెక్షన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, అదొకటి. అండ్ ఒకరినొకరు మెల్లిగా మళ్ళీ అర్థం చేసుకోవడము, రీస్టార్ట్ అనమాట. లైక్ you know ఇక్కడ ఎందుకు అనంటే మనకు సమ్ సార్ట్ ఆఫ్ గ్యాదరింగ్ కూడా చూపిస్తుంది కాబట్టి ఆ ఎన్వైర్న్మెంట్ నచ్చడము, లేకపోతే ఏదో ఒక హ్యాపీనెస్ అనేది రావడం అనమాట. మీ రిలేషన్షిప్లో మీకు ఎందుకు ఊరికే గొడవ గొడవలు పడాలి అని చెప్పేసి మీరు అర్థం చేసుకొని ఆ బాండ్ని స్ట్రాంగ్గా చేసుకోవాలి అన్నట్లు ఇక్కడ నేను చూస్తున్నాను. సో న్యూ లవ్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకు న్యూ లవ్ రాబోతుంది నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో. ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళకు స్ట్రాంగ్గా ఈ కనెక్షన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, so that is very very nice message. ఇక్కడ చాలా బ్యాలెన్స్ కూడా వస్తుంది డెఫినెట్లీ మీ లైఫ్లో. అండ్ ఫోర్ ఆఫ్ కప్స్ ఇక్కడ the Empress energy, specially four of cups energy ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా చూపిస్తుంది. అది ఏంటి అని అంటే ఒకవేళ మీకు ఇప్పుడు బోర్గా అనిపిస్తుంది మీ లైఫ్లో, ఎలాంటి ఫన్ అనేది లేదు, సేమ్ రొటీన్ రొటీన్ మీరు అనిపిస్తూ ఉందంటే డెఫినెట్లీ ఒక చేంజ్ అనేది రాబోతుంది. ఈవెన్ ఒకవేళ మీరు ఎమోషన్స్కి సంబంధించి కూడా అబ్బా ఏంటిది ఎప్పుడు ఇదే నడుస్తుంది, ఏదైనా కొత్తగా ఉంటే బాగుంటుంది కదా అని ఇలాంటిది ఏదైనా అనిపించింది అనుకోండి, అందుకనే ఇక్కడ ఏదో ఒక టైప్ ఆఫ్ సమ్ ఫన్ అనేది క్లియర్లీ చూపిస్తుంది అనమాట. అంటే ఆ బోర్డమ్ ఎనర్జీ నుంచి మీరు ఏదైతే బోరింగ్ ఎనర్జీలో ఉందో దాని నుంచి మీరు బయటికి రావడం అనేది చూపిస్తుంది అనమాట. అది ఒకటే కాదు, మీరు మీ ఓన్గా టైం స్పెండ్ చేయాలని బయటికి వెళ్ళడము, మీరు కేర్, ఇక్కడ నేను చాలా స్ట్రాంగ్గా సెల్ఫ్ కేర్ అనేది చూస్తున్నాను చాలామందికి. You know especially of course ఈ ఈ టైంలో అయితే అమ్మాయిలు అబ్బాయిలు అనేది ఎలాంటిది లేదు, అందరూనూ కేర్ తీసుకుంటున్నారు, which is very nice. అంటే ఫిజికల్గా నేను చెప్పేది. సో నేను అది కూడా ఇక్కడ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాను. అంటే కొంతమంది ఇంట్లో ఏదైనా ట్రై చేయడము, రెమెడీస్ లాంటిది ఇలాంటిది, లైక్ సెల్ఫ్ కేర్ అనేది అనమాట. సో అలాంటిది క్లియర్లీ చూపిస్తుంది నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో. అంటే మిమ్మల్ని మీరు ప్యాంపర్ చేసుకోవడము, అంటే మిమ్మల్ని మీరు లైక్ you know relaxed స్టేజ్లో ఉంచుకోవాలి అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఈ గొడవలు, స్ట్రెస్, నిద్ర లేని దాని నుంచి, ఈ అన్నిటి నుంచి ప్రశాంతంగా ఉండడము అన్నది చూపిస్తుంది అనమాట. Okay, so the Empress energy ఇక్కడ చాలా స్ట్రాంగ్గా నేను సెలబ్రేషన్ ఎనర్జీ అని చెప్పాను రైట్. కొంతమందికి కొంతమందికి ఈ సెలబ్రేషన్ ఒక గుడ్ న్యూస్కి సంబంధించి, అంటే మీరు కనుక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్న ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కిడ్స్కి సంబంధించో, ప్రెగ్నెన్సీ న్యూస్కి, మీ స్పౌస్కి అయి ఉండొచ్చు, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరితో అయినా సరే ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తుంటే దీనికి సంబంధించి కూడా some sort of good news అనేది మీరు తొందరలో ఈ నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో వినొచ్చు. ఇది చాలా పెద్ద స్ట్రాంగ్ చేంజ్ యాక్చువల్గా, అందుకని అందరికీ రెజొనేట్ అవ్వకపోవచ్చు, బట్ ఇది కూడా చూపిస్తుంది ప్రెగ్నెన్సీకి సంబంధించి ఒక న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది. దానికి సంబంధించి మీరు ఇక్కడ సెలబ్రేషన్స్ అని చెప్పేసి బయటికి వెళ్ళడం అని, ఏదైనా తీసుకోవాలి ఇలాంటిది ఉండొచ్చు రైట్. లేకపోతే మీకు ఇన్విటేషన్ రావచ్చు, ఎవరైనా మిమ్మల్ని ఇన్వైట్ చేయొచ్చు ఏదైనా ఫెస్టివల్కో, లేకపోతే I mean festivals ఏం లేవు కదా నెక్స్ట్ సెప్టెంబర్లోనే ఉంది, ఏదైనా గ్యా ఏదైనా గెట్ టుగెదరో లేకపోతే చిన్న చిన్న పార్టీనో ఇలాంటి ఇన్విటేషన్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకనే మీరు కూడా సెల్ఫ్ కేర్ తీసుకొని అందరు అందరు ముందు వెళ్తున్నారు కాబట్టి బాగా కనిపించాలి అని చెప్పేసి కేర్ తీసుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. Very very positive energy, definitely claim చేయండి ఈ రీడింగ్ని. ఓకే, అండ్ కొంతమందికి ఈ టైంలో ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ మీకు ఒకటి చెప్తాను, ఇది మీకు హెల్ప్ అవుతుంది. ఎందుకు అని అంటే రీడింగ్ చూసారా ఎంత పాజిటివ్గా ఉందో, ఎంత మంచి మంచి మెసేజెస్ వస్తున్నాయో. సో దాని అర్థం ఏంటి అని అంటే మీరు ఇప్పుడు కామ్గా ఉండబోతున్నారు. మెయిన్ థింగ్ వచ్చేసి ఇక్కడ మీరు ఈ టైంలో నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో చాలా పీస్ఫుల్గా ఓవర్ థింకింగ్ చేయకుండా ప్రశాంతంగా ఉంటున్నారు. కాబట్టి బెస్ట్ టైం టు మేనిఫెస్ట్. ఎప్పుడైతే మీ ఎనర్జీ అలా ఉంది, ఎందుకంటే మనం ఎమోషన్స్ అన్నీ చూస్తాము, నెగిటివ్ పాజిటివ్ అన్ని ఎమోషన్స్ ఉంటాయి. సో ఈ ఎమోషన్స్ ఉన్నప్పుడు, నెగిటివ్ ఉన్నప్పుడు మీరు మేనిఫెస్ట్ చేసినా ఏమవుతుంది అని అంటే మీరు అది కూడా మేనిఫెస్ట్ చేయడం, ఆ ఫియర్ని కూడా మేనిఫెస్ట్ చేయడం, ఆ సాడ్నెస్ని కూడా మేనిఫెస్ట్ చేయడం అనేది జరుగుతుంది మీ లైఫ్లో. సో కాబట్టి ఎప్పుడైతే మీరు ఇలాంటి పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారో ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మీకు అందరికీ హెల్ప్ అవుతుంది. ఓకే, ఎప్పుడైతే మీరు మీ లైఫ్లో పాజిటివ్ ఎనర్జీతో ఉన్నారో, ఓ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఈరోజు గుడ్ హెయిర్ డే, మంచిగా తలస్నానం చేసి బాగా అనిపిస్తుంది ఉంటుంది రైట్. కొన్ని కొన్నిసార్లు good hair day is the best day అని చెప్పొచ్చు. సో అలాంటిది ఏదైనా ఉంది అన్నప్పుడు ఆ రోజు మీరు మేనిఫెస్ట్ చేయండి. ఎందుకంటే మీ ఎమోషన్స్ చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా ఉంది కాబట్టి మీరు మీ నెగిటివిటీని పెట్టే ఛాన్సెస్ లేదు అక్కడ, చాలా తక్కువ చూపిస్తుంది. సో ఎప్పుడైతే మీరు హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు అప్పుడు యూనివర్స్ని ప్రే చేసి అప్పుడు మేనిఫెస్టేషన్, ఓ నాకు ఈ హ్యాపీనెస్ ఎప్పుడు ఉండాలి, యూనివర్స్ నాకు ఇది కావాలి అని చెప్పేసి మీరు కోరుకోవడం అనమాట. సో ఈ next two two to three డేస్లో ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంది కాబట్టి మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మేనిఫెస్ట్ మేనిఫెస్టేషన్ అనేది చేయండి. ఓకే, సో హె ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది మీకు ఇక్కడ. సో ఏది కావాలన్నా జరుగుతుంది అనమాట. కానీ మళ్ళీ మేనిఫెస్టేషన్ స్లో కానీ జరుగుతుంది. నేను మళ్ళీ ఇంకొకటి ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు యూనివర్స్ని హాఫ్ వేలో మీట్ అవ్వాలి. మీరు అడిగి కోరుకొని వదిలేసేయడం కాదు, అంటే దాని మీద వర్క్ కూడా చేయాలి మీరు. నేను ఎప్పుడు ఇచ్చే ఎగ్జాంపుల్, మీరు వెయిట్ లాస్ కోరుకుంటున్నారంటే డైట్ క్లియర్గా ఉండాలి, మీరు ఎక్సర్సైజ్ కూడా చేయాలి. కోరుకొని మీరు కౌచ్ పొటాటోలాగా ఎప్పుడు వర్కౌట్ చేయకుండా ఇంట్లోనే ఉంటే ఏమవుతుంది, అది జరగదు, రైట్? సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ ఎవరో లాస్ట్ టైం కమెంట్ కూడా చేశారు, నేను ఎక్కడికి వెళ్ళాను మ్యామ్, ఎవరు వస్తారు న్యూ పర్సన్, మళ్ళీ రారు, మళ్ళీ ఎవరు, మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎవరిని కలవట్లేదు, ఏం చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు అని అంటే కష్టం అవుతుంది, రైట్? మీరు కావాలనుకున్న విధంగా కావాలి అని అంటే కష్టం అవుతుంది. ఆ మూమెంట్లో మీరు ఎలా ఎలా కలవచ్చు న్యూ పీపుల్ని అని అంటే, ఈదర్ యూట్యూబ్ ఛానల్ చూడండి, సడన్గా కొత్త ఛానల్ని మీరు అబ్జర్వ్ చూడడము, లేకపోతే ఆన్లైన్లో ఎవరితో ఫ్రెండ్స్తో మాట్లాడడము, ఒక ఫ్రెండ్ యాడ్ చేసుకోవడము, సంథింగ్ ఇలాంటిది ఉంటుంది, రైట్? సో అది కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అది కూడా ఒక type of new person enter అయినట్టే మీ లైఫ్లో. సో ఇదే అనమాట. ఈరోజు నాతో మీది మీకు ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలంటే, కింద ఉన్న చిన్న పాపతో మాట్లాడుతున్నాను, వాళ్ళ మామ వచ్చి నాతో మాట్లాడారు. తెలియకుండా మేము తను ఫ్రెండ్స్ అయిపోయామన్నమాట. చూ చూసారా, అసలు అది అన్ఎక్స్పెక్టెడ్, నేను ఎవరితో మాట్లాడాను యూజువల్గా. సో అలా అనమాట. సో మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే అలా ఉంటే మాత్రం మీరు దానికి తగ్గట్టే ఎక్స్పెక్ట్ చేయాలి. ఓకే, సో ఇది మీరు next two to three days చూసేది. ఇంకొక మెసేజ్ తీసుకొని ఒకసారి నేను ఆర్కల్స్లో కూడా చెక్ చేస్తాను. Three of cups. ఈ రీడింగ్ని అందరూ డెఫినెట్లీ పాజిటివ్గా, నేను అంటున్నాను కదా, మీరు ఇది జరుగుతుంది అని బిలీవ్ చేసేసి కింద కింద మీరు కమెంట్ చేయండి. డౌట్స్ అసలు పెట్టుకోకండి. నేను ఇంకొకటి నేను రీసెంట్గా చెప్తున్నాను, కమెంట్స్ క్లీన్గా మెయింటైన్ చేయండి, హై వైబ్రేషన్గా మెయింటైన్ చేయండి, పాజిటివ్గా మెయింటైన్ చేయండి. ఎందుకు అని అంటే మీరు అది చదివిన వెంటనే, వేరే వాళ్ళ కమెంట్ చదివిన వెంటనే మీకు అనిపిస్తుంది ఫస్ట్, ఓ వీళ్ళకి జరిగింది అని అంటే నాకు కూడా జరుగుతుంది అన్న హోప్ వస్తుంది అనమాట. సో అలానే మనకు ఈ అఫర్మేషన్స్ అనేది హెల్ప్ అయ్యేది. కాబట్టి అందరి కింద కమెంట్స్ క్లీన్గా మెయింటైన్ చేయండి, పాజిటివ్గా హై వైబ్రేషన్తో. ఎవరునూ ఓ ఇది వినడమే కానీ జరగదు మ్యామ్ ఇలాంటిది మాత్రం ఎవ్వరు అనకండి. నాకు జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది అని బిలీవ్ చేయండి. Okay, so yeah very very nice. చూడండి అసలు six of pentacles, three of cups energy చూపిస్తుంది. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఏదో reunion energy, friendship reunion energy చూపిస్తుంది. బయటికి వెళ్ళడము, ఫ్యామిలీస్ కలవడము, డ్రెస్అప్ ఏదో డెఫినెట్లీ ఇక్కడ ఏదో మీరు బయటికి పార్టీ అంటేనే ఇంకా అఫ్ కోర్స్ ఏదో రెడీ అయ్యి వెళ్ళడం, రైట్? బయటికి వెళ్ళడము ఇక్కడ చూపిస్తుంది అనమాట. గెట్ టుగెదర్, చాలా స్ట్రాంగ్గా గెట్ టుగెదర్ మీరు నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని కూడా కలిసే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ మీరు బయటికి ఎక్కడికో వెళ్తూ ఉన్నారు కొంతమంది, ట్రిప్ అనేది తీసుకోవడము, కొత్త ప్లేస్కి వెళ్ళడం అనేది కూడా చూపిస్తుంది అనమాట. అండ్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మన రీడింగ్ స్టార్ట్ అయ్యిందే very very strong financial abundance అనేది వస్తుంది, ఏదో గ్రోత్, లాభం అనేది చూస్తారా అనేది చూపించింది, రైట్? సో సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. మీరు ఇన్వెస్ట్ చేసింది కాస్త మీకు తిరిగి రావడము, ఆ పా పాజిటివ్గా మీరు రిసీవ్ చేసుకుంటారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, సో చాలా పాజిటివ్ ఎనర్జీస్ అసలు ఈ రీడింగ్లో అయితే. సో చూద్దాము. నేను యాక్చువల్లీ ఆబ్స్టికల్ చెక్ చేద్దాం అనుకున్నా, బట్ that's okay, ఎందుకంటే దానివల్ల నేను మీ మేనిఫెస్టేషన్ అన్నెసరీగా డిస్టర్బ్ కూడా అవ్వకూడదు. మీరు ఈ పాజిటివ్ ఎనర్జీలోనే ఉండి మేనిఫెస్ట్ చేయండి. ఓకే, సో చూద్దాము ఆరకల్స్ నుంచి కూడా ఎలాంటి మెసేజెస్ ఉందో. Universe please show me the messages for my collective, what my collective need to know right now. Crying and depression, reaching the conclusions, last one, Relax and let go. So definitely first thing first ఇక్కడ ఏంటి అని అంటే ఆర్కల్స్ నుంచి మీకు క్రయింగ్ అండ్ డిప్రెషన్ ఈ ఎనర్జీ నుంచి మీరు బయటికి వచ్చేస్తున్నారు. అందుకనే ఇక్కడ పాజిటివ్ చూపిస్తుంది. ఎందుకంటే అఫ్ కోర్స్ మనకి అప్ అండ్ లైక్ జరుగుతూనే ఉంటుంది, రైట్? ప్రతిరోజు హ్యాపీగా ఉంటే కూడా అర్థం అవ్వదు మనం ఎందుకు అసలు ఇది హ్యాపీయా లేకపోతే సాడ్ అని. అదే మన లైఫ్ పాయింటే అది, రైట్? సో రెండు ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి. సో మీరు ఆ క్రయింగ్, డిప్రెషన్, ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటకు వస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి. కంక్లూజన్స్కి రీచ్ అవుతున్నారు కొంతమంది. ఏంటి అంటే next two two to three డేస్లో అసలు ఎందుకు ఇది నా లైఫ్లో ఏదైతే మీకు లైక్ you know help అవ్వట్లేదు అని అంటే దాన్ని రిలీజ్ చేసేసి మీరు let go చేస్తున్నారు. ఏదైతే హెల్ప్ అవుతుందో అది మీరు మీ లైఫ్లోకి తీసుకోవడం, అది మేనిఫెస్టేషన్, రైట్? సో కంక్లూజన్స్కి రీచ్ అవుతున్నారు అనమాట. ఏ సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు. నెక్స్ట్ టూ టూ త్రీ డేస్లో మీరు సంథింగ్ ఏదో డిసైడ్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. చాలా చాలా సైన్స్ చూపిస్తుంది ఇక్కడ. మీరు ఈ నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో ఫెదర్స్ చూడడము, వైట్ ఫెదర్స్, గ్రే ఫెదర్స్ చూడడం అనేది, వైట్ ఫెదర్స్ మీరు మోస్ట్లీ చూడొచ్చు నెక్స్ట్. ఎందుకు అని అంటే మీరు అది చూస్తూ ఉన్నారు అని అంటే ఏదో ఏదో చేంజ్ అవుతుంది. చిన్న చిన్న ఫెదర్స్ చూస్తున్నారు అనుకోండి, న్యూ బిగినింగ్స్ వస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. ఓకే, మళ్ళీ నేను అంటున్నాను ఒకేసారి జరగదు. అఫ్కోర్స్ ఇది లైఫ్ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఉంటుంది, మీరు కూడా అలానే తీసుకోవాలి కూడా. ఓకే, సో మీరు చిన్న చిన్న ఫెదర్స్ చూస్తూ ఉన్నారు అని అంటే న్యూ బిగినింగ్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని. పెద్ద పెద్ద ఫెదర్స్ లాంగ్ ఇలా చూస్తూ ఉంటేను, ఇక్కడ ఉంది చూపిస్తాను, ఇలా లాంగ్ ఫెదర్స్ చూస్తుంటే కనుక అది చేంజ్ కంప్లీట్ అయిపోయింది సైకిల్, ఇంకా మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నట్లు అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్, చాలా చాలా పాజిటివ్ రీడింగ్. అందరూ డెఫినెట్లీ మెసేజెస్ని మీ లైఫ్లో క్లెయిమ్ చేసుకోండి, నెగిటివిటీతో అస్సలు ఉండకండి, ఇది నాకు జరుగుతుంది అని బిలీఫ్తో ఉండండి. ఓకే, రీడింగ్లోనే ఇక్కడ చూపిస్తుంది అని అంటే యూనివర్స్ మీకు ఇవ్వాలనుకుంటుంది. మీరు ఇవ్వాలనుకుంటున్నప్పుడు మీరు అబ్జెక్షన్ పెట్టేసి నాకు రాదు అని మీరు చెప్పేసి యూనివర్స్ కూడా ఏంటంటే ఓకే నీకు రాదు నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను అన్నట్లు అనమాట. ఎందుకంటే మీరు ఆపుతున్నారు, మీరు బ్లాక్ పెడుతున్నారు అక్కడ రానివ్వకుండా. సో ఆ బ్లాక్ని తీసేసి అందరూ పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, ఉండండి, ట్రై కాదు పాజిటివ్గా ఉండండి అండ్ బ్లెస్సింగ్స్ని రిసీవ్ చేసుకోండి. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. నాకైతే నిజంగా చాలా నచ్చింది, చాలా చాలా పాజిటివ్ రీడింగ్. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను అండ్ ఇంకా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.